నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రొఫెసర్ ఏక్ తిరుపతి తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా వినబడే పేరు, కనబడే పేరు. ఎందుకంటే ఆయన ఎవరు చేయని ఆలోచన చేశాడు. అదే మాల మాదిగ ఉపకులాల ఐక్య వేదిక ఏర్పాటు చేసి దాని వ్యవస్థాపకుడిగా ఉంటూ దాని అధ్యక్షుడిగా ఉన్నారు. ప్రొఫెసర్ ఏక్ తిరుపతి గారితో ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి మనం తెలుసుకుందాం. తిరుపతి గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
సరే, బాబు జగ్జీవన్ రామ్ గారి కుటుంబ నేపథ్యాన్ని తెలియజేస్తారా?
బాబు జగ్జీవన్ రామ్ గారు అసలు భారతదేశంలో ఒక దళిత మాణిక్యము. వారు అనేక రకాల ఆటుపోట్లను ఎదుర్కోవడం జరిగింది. వారు మనకు 1908 ఏప్రిల్ 5 రోజు జన్మించడం జరిగింది. వారి యొక్క సాంగిత్యము, జీవన విధానము వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన నేపథ్యం నుంచి వచ్చింది. సో వాళ్ళ తల్లిదండ్రులు మనకు బసంతిదేవి, శోభిరామ్ గారు. వారిచ్చిన ఒక విద్యతోటి ఈ యొక్క సామాజిక చైతన్యాన్ని ముందు తీసుకురావడానికి వారు ఎంతో కృషి చేయడం జరిగింది. వారి యొక్క జీవన విధానమును మనం అధ్యయనం చేస్తే నిజంగా దళిత సమాజం కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంటది. ఇది జగ్జీవనరావు గారి యొక్క కుటుంబ నేపథ్యము. వారికి ఇద్దరు పిల్లలు. సో మొదటి భార్య 5 ఏళ్ళప్పుడే వివాహం జరిగింది. 1933లో మొదటి భార్య వీరస్వర్గం అందింది. తర్వాత ఒక డాక్టర్ గారి కూతురునిచ్చి ఇంద్రాణిదేవి గారిని 1935లో వివాహం చేయడం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు, సురేష్ కుమార్ గారు, మీరా కుమార్ గారు. మనందరికీ తెలుసు, మాజీ ఇండియన్ స్పీకర్గా అనేక మంత్రిత్వ శాఖల్లో వాళ్ళు భాగస్వాములై భారతదేశ పరిపాలనలో పనిచేయడం జరిగింది.
బాబు జగ్జీవన్ రామ్ గారు తన చిన్నతనంలో కానివ్వండి, విద్యను అభ్యసిస్తున్నటువంటి రోజుల్లో కానివ్వండి, అనుభవించినటువంటి కుల వివక్షతలు ఎలాంటి వాటికైనా గురి అయ్యాడు, ఏ విధంగా అనుభవించాడు, వాటిని ఏ విధంగా ప్రతిఘటించాడు?
బాబు జగ్జీవనరావు గారు 1914లో ఆరా పట్టణంలో విద్యను అభ్యసించాడు, ప్రాథమిక విద్యను అభ్యసించాడు. 1925లో అగర్వాల్ స్కూల్లో మెట్రిక్ విద్యను కంప్లీట్ చేశాడు. 1925లో బనారస్కి వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించడానికి కోసానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అనారోగ్యానికి గురై 1927లో కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి బిఎస్సి పట్టాన్ని తీసుకోవడం జరిగింది. మీరు అడిగిన ప్రశ్నలో చాలా విశేషమైన విశ్లేషణ చేసేంత సమాచారము అతని జీవితంలో కనబడుతుంటది. చిన్న వయసులోనే ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో దప్పికేసినప్పుడు మంచిలు తాగకపోతే కుండలో నీళ్లు తాగితే ఆ స్కూల్లో ఉండబడే బీసీలు, ఓసీ విద్యార్థులు బాబు జగ్జీవన్ రామ్ గారు తాగిన కుండలో నీళ్లు తాగమని స్కూల్లో అతన్ని బహిష్కరించడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ హెడ్ మాస్టర్ గారు ఎస్సీలకు ఒక కుండను, బీసీలకు ఒకటి, బ్రాహ్మణ్స్కు ఒక కుండను పెట్టడం జరిగింది. ఆ కుండలోని నీళ్లు నేను తాగిన కుండలోని నీళ్లు వీళ్ళు వ్యతిరేకించారు అని చెప్పి బాబు జగ్జీవన్ రామ్ గారు కుల వివక్షను ఎదుర్కొంటూ ఆ కుండలన్నీ పగలగొడుతుండేవాడు. అట్లా అనేక సార్లు పగలగొడుతుంటే అప్పుడు అందరికీ కలిపి ఒకటే కుండను ఏర్పాటు చేసి హెడ్ మాస్టర్ గారు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయిన జగ్జీవన్ రామ్ గారి యొక్క కోరిక మేరకు వారు అందరూ సమానమే విద్యార్థులు అనే సమతాభావాన్ని తీసుకురావడానికి మూలకారుడు మన సమత మూర్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అట్లాగనే వారు ఇంటర్మీడియట్ మెట్రికులేషన్ చదువుతున్నప్పుడు కానీ, లేదా బనారస్ యూనివర్సిటీకి వచ్చినప్పుడు బనారస్ యూనివర్సిటీలో క్షౌరం చేయించుకుందామని, కటింగ్ చేయించుకుందామని మంగళ షాపు పోయినప్పుడు మంగళ వాళ్ళు ఇతడు షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన వాడు అని, చమరు అని తెలవగానే అతనికి కటింగ్ చేయకుండా నిరాకరిస్తుంటారు. బాబు జగ్జీవన్ రామ్ గారిని వేడుకొని మేము ఇప్పటి నుంచి మీకు కటింగ్ చేస్తాం అని చెప్పి ఒక సోషల్ రిఫార్మ్కు మంగలి వాళ్ళతోటి కూడా సామాజిక మార్పును తీసుకురావడంలో అతడు కుల వివక్షను ఎదుర్కోవడం జరిగింది. ఆ తర్వాత తనను ఆర్య సమాజ్ ఆశ్రమంలో షెల్టర్ తీసుకొని అక్కడ విద్యను అభ్యసిస్తున్నాడు. బనారసులో కూడా. బెనారస్లో ఉండబాడే ఆర్య సమాజ్ హాస్టల్లో ఈయన షెడ్యూల్ క్యాస్ట్ తెలియగానే వర్కర్లు ఈయన గిన్నెలు కడగడం, తిన్న పళ్ళ్యాలు కడగడం ఆపేశారు. అక్కడ మేనేజ్మెంట్ వర్కర్ల మీద సీరియస్ అయితే వాళ్ళు పనే బంద్ చేశారు. ఈయన అంబేద్కర్ జగ్జీవన్ రామ్ గారు ఎప్పుడైతే హాస్టల్కి వెళ్ళి వెళ్ళిపోతాడో అప్పుడే మేము పనిలో చేరుతామని. అట్లా అక్కడ ఒక స్కూల్ వాళ్ళ యొక్క టీచర్ గారు తన ఇంట్లో 4 రోజులు పెట్టుకున్నారు. మూడవ రోజు ఈయన షెడ్యూల్ క్యాస్ట్ అని తెలవంగానే వాళ్ళ ఇంటికి పని అంటే ఉపాధ్యాయుని ఇంటికి కూడా పనిచేయడానికి వర్కర్లు రాకపోయారు. అంటే ఎంత కుల వివక్షను ఎదుర్కొన్నాడో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడి నుంచి వెళ్ళి ఆయన ఒక శూద్రుని ఇల్లుని కిరాయి తీసుకోవడానికి పోయింది. ఈ కుల వివక్షత కన్నా నేను సొంతగానే ఒక ఇల్లు కిరాయి తీసుకుందాం అని చెప్పి ఆసిఘాట్కు వెళ్ళి ఆసిఘాట్లోని ఒక శూద్రుని ఇంటిని కిరాయి తీసుకొని ఒక 1 మంత్ అడ్వాన్స్ ఇచ్చాడు. ఆ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఈయన అన్ని సామాన్ తీసుకొని వస్తుంటే ఆ ఇంటి ఓనర్ ఎదురుగా పోయి నాకు ఈ అడ్వాన్స్ వద్దు, నేను కిరాయికి ఇయ్యను అంటాడు. అప్పుడు జగ్జీవన్ రామ్ గారు అరే నువ్వేం చేస్తావో చేసుకోమని చెప్పి ఆ ఇంట్లో సొరబాడి సామాన్ అంతా తీసుకోవడం జరిగింది. అంటే ఎందుకు అంటే నేను ఒక బ్రాహ్మణు దగ్గర నేను పనిచేస్తున్నా, జీతం ఉన్నాను, ఆ బ్రాహ్మణుడు నన్ను జీతం తీసేస్తే నా కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది అని చెప్పి శూద్రుడు ఈ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళ ఇళ్లలో ఉంచుకోవడం సరి అనేది కాదు అనే ఉద్దేశంతో అక్కడ పోరాటం జరిగింది. కొద్ది నెలల తర్వాత ఆ ఇంటి ఓనరు జగ్జీవన్ రామ్ గారు ఇద్దరు స్నేహితులై ఒక మంచి సామాజిక ఆలోచనతోటి ఆ బెనారసులో ఒక సంస్కరణలు తీసుకురావడం జరిగిందని చెప్పడం జరుగుతుంది.
జగ్జీవన్ రామ్ గారిని బేబీ మినిస్టర్ అని పిలిచేవారట. బేబీ మినిస్టర్ అంటే ఏంటి? బేబీ మినిస్టర్ అని ఎందుకు పిలుస్తారు?
జగ్జీవన్ రామ్ గారు చిన్న వయసులో 1946లోనే జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో ఉండే తాత్కాలిక ప్రభుత్వంలో చిన్న వయసులోనే మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యాడంటే అందరికంటే చిన్నవాడు కాబట్టి బేబీ బేబీ అని పిలుస్తుండేవారు. సో అక్కడి నుంచే ఆయన 1946 నుంచి 29 ఇయర్స్ ఆయన కంటిన్యూగా పార్లమెంటరియను మంత్రిగా పనిచేశాడు. ఇంత గొప్ప మంత్రిత్వ శాఖను నిర్వహించిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు లేరు. అంత time minister continue parliamentarian, best parliamentarian award వచ్చింది ఆయనకు. అంటే బెస్ట్ పార్లమెంటరీ అవార్డు వచ్చింది. అన్ని సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా మంత్రి పదవి లేకుండా లేనివాడు ఒక్కడు ఇండియాలో బాబు జగ్జీవన్ రామ్. సో అదే ఆయన ఒక రాజకీయ నేపథ్యం.
ఓకే. బ్రిటిష్ హయాంలోనే ఈ 1935లో మీరు ఏదైతే ఇప్పుడు లెజిస్లేటివ్కి ఎన్నికయ్యారని చెప్పారో, ఆ తర్వాత జరిగినటువంటి కార్యక్రమం లోపల భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసేటువంటి దాంట్లో ఆయన ఆ రాజ్యాంగ బిల్లులో లేక రాజ్యాంగ కమిటీలలో సభ్యుడిగా ఉండేవారా?
1947లో మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్కి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసిన వాడు భారతదేశంలో ఒక జగ్జీవన్ రామ్ గారు మాత్రమే, ఎవరు చేయలేదు. ఆ తర్వాత ఆయనను అంతర్జాతీయ కార్మిక సభకు అధ్యక్షుడిగా ప్రపంచ దేశాలు ఎన్నుకోబడ్డాయి. ఆ 1947లో జరిగిన అంతర్జాతీయ కార్మిక సభకు ఎప్పుడైతే సభ అధ్యక్షుడయ్యాడో 1948లో ఇంటర్నేషనల్ కార్మిక శాఖ మంత్రుల సదస్సు జరిగింది జెనీవాలో. ఆ జెనీవా సదస్సులో మంత్రులందరికీ అధ్యక్షత వహించిండు ఓన్లీ జగ్జీవన్ రామ్ గారు. ఇది విషయం ఎవ్వరు చెప్పరు. ఎంత అన్యాయంగా ఆయన మీద దుష్ప్రచారం చేస్తారంటే, ప్రపంచ కార్మిక మంత్రులకు అధ్యక్షుడు, అంతర్జాతీయ కార్మిక సభకు అధ్యక్షుడు. 1947 నుంచి 1948 వరకు ఆయన మొదటి అంతర్జాతీయ కార్మిక సదస్సులో కూడా అధ్యక్షత వహించి కార్మికుల యొక్క వేతనాలు, కార్మికుల యొక్క పని సమయము ప్లస్ పనికి తగ్గ వేతనము ప్లస్ పని దినాన్ని బట్టి అతని యొక్క ఆరోగ్యాన్ని, ఆరోగ్య విధానము, ఆరోగ్య కార్యక్రమాలకు సంబంధించిన హెల్త్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయడం గురించి, బాల కార్మికుల యొక్క చట్టాన్ని తీసుకోవడానికి కోసానికి అంతర్జాతీయ కార్మిక సదస్సులో ఓన్లీ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు మాత్రమే ఈ నిర్ణయాలు తీసుకొని అన్ని దేశాలలో ఈ చట్టాన్ని అమలు పరచాలని చెప్పి పార్లమెంటరియన్ ఆయన చేసిన అనేక సంస్కరణల్లో 1948లోనే కార్మికుల గురించి తాపత్రయపడ్డ వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు ఆ సమయంలోనే అతన్ని పిలిచి అసలు దళితుల సమస్య మీద మీరు మాకు రిప్రజెంటేషన్ చేయమని చెప్పి అడిగారు. రిప్రజెంటేషన్ చేయమన్నప్పుడు ఈయన బ్రిటిష్ వాళ్లకు భారతదేశంలో ఉండబడే దళితుల ఇష్యూస్ అన్నింటిని వారు ముందు పెట్టడం జరిగింది. అట్లా పెట్టినాక కూడా ఈయన ఏర్పాటు చేసిన ఆ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయడం జరిగింది, నిషేధించబడేది. ఎందుకంటే భారతదేశ షెడ్యూల్ కాస్టులు అందరూ ఒకే తాటి మీదకి వస్తే వాళ్ళ ఆటలు ఆగాయనే ఉద్దేశంతో అతడు పెట్టిన షెడ్యూల్ కాస్ట్ ఆ లీగును నిషేధించడం జరిగింది. సో
ఇప్పుడు జగ్జీవన్ రామ్ గారు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత ఇందిరాగాంధీకి చాలా విధేయుడు అని చెప్తారు. మరి అలాంటి జగ్జీవన్ రామ్ గారు ఎందుకు ఇందిరాగాంధీని కూడా విభేదించి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు?
ఇందిరాగాంధీకి అనుకూలంగా ఉన్న జగ్జీవన్ రామ్ గారు ఎందుకు విభేదించిందంటే అసలు అతడికి ఉండబడే క్యాలిబర్ని బట్టి అతడు ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన వాడు, ఇందిరాగాంధీ కాదు ప్రైమ్ మినిస్టర్ కావాల్సింది. కానీ అతన్ని షెడ్యూల్ కాస్ట్ సంబంధించిన వాడు అనే ఉద్దేశంతో అతన్ని ప్రైమ్ మినిస్టర్ చేయాలి. వివి గిరి ఎన్నికలు జరుగుతున్నప్పుడు, నీలం సంజీవ రెడ్డి వివి గిరి ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఇందిరాగాంధీ విదేశాల్లో పోతూ ఢిల్లీ విమానాశ్రయంలో ఒక ఉపన్యాసం ఇచ్చిపోతుంటది. అయ్యా, ఈ ఎలక్షన్స్ ఇండిపెండెంట్ గా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎవరికైనా ఓటు వేసుకోవచ్చు అని వెళ్ళిపోయినప్పుడు జగ్జీవన్ రావు గారి నాయకత్వంలో ఎంపీలు అందరితో వివి గిరిని గెలిపించడం జరిగింది. వివి గిరి గెలిచిన తర్వాత మరోసారి ఎన్నికలు వచ్చినప్పుడు నీలం సంజీవ రెడ్డి గెలుస్తాడు. నీలం సంజీవ రెడ్డి ఇందిరాగాంధీతో చేతులు కలిపి జగ్జీవన్ రావుపై కుట్ర చేస్తుంటాడు. ఆ కుట్రలో భాగంగానే వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టిస్తాడు. ఆ గొడవలో భాగంగానే ఇందిరాగాంధీ 1976లో వచ్చిన ఎమర్జెన్సీ సమయంలో బయటకు వచ్చేసి కాంగ్రెస్ ఫర్ డెమోక్రాట్స్ అనే ఒక పార్టీని పెట్టాడు.
అంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాలంలో చేసినటువంటి ఒక నిర్బంధ కాండను వ్యతిరేకిస్తూ ఒక ఆత్మ గౌరవంతో ఆయన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా, ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా రాజీనామా చేసి వచ్చిండని అనుకోవచ్చా?
ఎస్, ఇందిరాగాంధీ దమనకాండకు వ్యతిరేకంగా చేశాడు. ఇందిరాగాంధీ నీలం సంజీవ రెడ్డి కలిసి చేసిన కుట్రలో భాగంగా కూడా బయటకు వచ్చాడు. ఇది చాలా మంది గ్రహించలేదు. నీలం సంజీవ రెడ్డి చేసిన కుట్రలో భాగంగానే కాంగ్రెస్ ఫర్ డెమోక్రటిక్ పార్టీ పెట్టారు. 1977లో జనతా పార్టీలో విలీనం చేయడం జరిగింది. జనతా పార్టీ భారతదేశం అత్యధిక మెజార్టీ ఎంపీలు గెలవడం జరిగింది. గెలిచినప్పుడు నీలం సంజీవ్ రెడ్డి కుట్ర చేసి ఓన్లీ సీనియర్ పార్లమెంటరియన్ జగ్జీవన్ రావే కాబట్టి ఇతని ప్రధానమంత్రి ఎన్నుకోవాలని మెజారిటీ పార్లమెంటరియన్ సభ్యులు చెప్తే కుట్ర చేసి అతన్ని అక్కడ మొరార్జీ దేశాయ్ అని ప్రైమ్ మినిస్టర్ చేశాడు. అప్పుడు మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి ఉంటూ జగ్జీవన్ రావును ఉప ప్రధానమంత్రి చేయడం జరిగింది. ఉప ప్రధానమంత్రి కాదు ఆయన కావాల్సింది, ప్రధానమంత్రి కావాలి. దాని వెనుక కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉంది, ఇందిరాగాంధీ కుట్ర ఉంది.
తిరుపతి గారు, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు తెలుగు రాష్ట్రాల ప్రజలతో లేక తెలుగు రాష్ట్రాల నాయకులతో దళిత ఉద్యమాలతో వారికి ఏమైనా సంబంధం ఉందా?
ఎస్, చాలా సంబంధాలు ఉన్నాయి. ఇది అతడు పెట్టిన మొదటి ఆర్గనైజేషన్ ఏదైతుందో ఆ ఆర్గనైజేషన్ మీటింగ్ హైదరాబాద్ సికింద్రాబాద్ ప్లే గ్రౌండ్లో పెట్టినప్పుడు మన 1955లో జగ్జీవనరావు గారు హైదరాబాద్కు రావడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్ర, తెలంగాణ, అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడలేదు. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన దళిత నాయకులతోటి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ఆర్గనైజేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఆంధ్రలో ఒక మాదిగ యువతను వరిగడ్డలో మూటగట్టి కాల్చేసినప్పుడు 1966లో కూడా కోటేశ్వరరావు చనిపోయినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది.
కోటేశ్వరం
ఆ తర్వాత కూడా 1976లో కూడా ఆయన కృష్ణా జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ మన జేబీ ముత్యాలరావు కేంద్ర రసాయన శాఖ మంత్రిగా ఉండేను, ఆయనతోటి కానీ సదాలక్ష్మమ్మతోటి కానీ ఇతర నాయకులతోటి కానీ మంచి సత్సంబంధాలు ఉండి అతని ఫాలోవర్స్గా తెలుగు రాష్ట్రాలలో అనేక రకాల పర్యటించి తెలుగు ప్రజలను చైతన్యం చేసి దళితులను జాగృతి చేయడానికి బాగా పనిచేయడం జరిగింది.
సదాలక్ష్మి గారు సంతోషం. అంటే బాబు జగ్జీవన్ రామ్ గారు మాదిగల నాయకుడు అని మాదిగలు భావించటం కానీ మరెవరైనా చెప్పటం కానీ సరైంది అంటారా?
అయినా భారత ఉప ప్రధానమంత్రి చేశాడు. భారతదేశం లోపల ఉన్నవాడే అన్ని కులాలు అంటే 3000 పై కులాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు భారత పార్లమెంట్లో ఉంటారు. ప్రధానమంత్రి కావాల్సిన వాడు ఓన్లీ క్యాస్ట్ ఫీలింగ్ తోటి ప్రధానమంత్రి కాలేకపోయాడు. కానీ ఉప ప్రధానమంత్రిగా సెలెక్ట్ చేసి ఉప ప్రధానమంత్రిని చేయడం జరిగింది. 1977లో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉప ప్రధాని ఉన్నాడు. ఈ 77 నుంచి 79 అంటే 2 years ఉన్నాడు.
అంటే తను అందరి వాడు తప్ప ఒక్క కులం కోసం చూడొద్దు అని అంటారు.
అందరి వాడే సమతామూర్తి అయినా అన్ని కులాలను సమానంగా చూశాడు.
ఓకే, రైట్ రైట్ రైట్, సంతోషం అండి. బాబు జగ్జీవన్ రామ్ గారు అంబేద్కర్ గారికి వ్యతిరేకమైన ప్రచారం ఉంది, ఇది నిజమా అండి?
అది తప్పు. అంటే కొన్ని సందర్భాలలో కొన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఆ పార్టీ యొక్క ప్రిన్సిపల్స్ను కట్టుబడి ఉంటారు. ఈయనకు అంబేద్కర్ కానీ బ్రిటిష్ వాళ్ళు పిలిచినప్పుడు కానీ, లేదా 1935లో జరిగిన ఒప్పందాల విషయంలో కానీ, 1936 జరిగిన చర్చలలో కానీ జగ్జీవన్ రావుని పిలిస్తే కూడా పోలేదు. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు పార్టిసిపేట్ చేస్తారు. అంబేద్కర్ ఇండిపెండెంట్గా ఉండేవాడు. రిపబ్లికన్ పార్టీ కూడా అంబేద్కర్ పెట్టింది కాదు, ఆయన చనిపోయిన తర్వాత తన కుమారుడు పెట్టిన పార్టీ అది. కాబట్టి అంబేద్కర్ కూడా భారతదేశంలో ఉన్నాడే, దళిత జాతుల కోసం పనిచేసినాడే. కాబట్టి దళితుల హక్కుల గురించి కానీ దళితులకు సంబంధించిన అంశాలను కానీ బ్రిటిష్ వారి రిప్రజెంట్ చేయడానికి ఎవరు పోతే ఏంది, పెద్దన్న పోతుండు కదా, పెద్దన్నగా చూసేవాడు. ఈయన కూడా అంబేద్కర్ను పెద్దన్నగా చూసేవాడు, ఈయనను కూడా తమ్ముళ్ళ చూసేవాడు.
మరి
ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తాను. అంతర్జాతీయ కార్మిక సమావేశాలు వేస్తుంటే ఫ్లైట్ పడిపోతుంది, ఫ్లైట్ దిగే ముందు పడిపోతుంది, ఈయన మోకాలు చిప్పబోతుంది. ఈయన ఢిల్లీలో హాస్పిటల్ ఉంటారు. 1949లో భారత రాజ్యాంగాన్ని ఆమోదించడానికి ఆర్టికల్ 17ను వ్యతిరేకిస్తున్నారు. జవహర్లాల్ వ్యతిరేకిస్తున్నారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ వ్యతిరేకిస్తున్నాడు, ఇంకోరు వ్యతిరేకిస్తున్నారు. అంబేద్కర్, శ్రీనివాసన్ గారు ఇద్దరు కలిసి హాస్పిటల్ పోయి జగ్జీవనరావు దగ్గరికి పోతారు. పోయి, అయ్యా ఇది నువ్వు లేనిదే అసలు ఇప్పటి వరకు నువ్వు పార్లమెంట్ లో ఉండేప్పటికైనా దళితుల కోసానికి, దళిత హక్కుల గురించి వెళ్ళి రాజ్యాంగాన్ని నిర్వహించడానికి కోసానికి రాజ్యాంగంలో నువ్వు కూడా కొన్ని సంస్థలకు అధిపతిగా ఉన్నావు కాబట్టి రాజ్యాంగ సంస్థ నిర్మాణంలో ఇప్పుడు ఆర్టికల్ 17ను ఆమోదించడానికి పార్లమెంటులో ఉండవాడే అప్పర్ కాస్టులు వ్యతిరేకిస్తున్నారంటే ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా జవహర్లాల్ ఇంటికి వెళ్ళిపోయి గొడవపడి నేను రాజీనామా చేపిస్తే లెటర్ ఇసి వస్తే పార్లమెంటు ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ వణికిపోయారు. వెంటనే తెల్లారి ఎవరైతే ఏలన చేశారో పార్లమెంటరియన్స్, ఎవరైతే అంబేద్కర్ చదువుతుంటే నవ్వారో వాళ్ళు తెల్లారి నోరు మూసుకొని ఏకగ్రీవంగా ఆర్టికల్ 17 ఆమోదించడం జరిగింది. అంటే ఎంత త్యాగమూర్తి ఒకసారి చూడండి. అంబేద్కర్కు జగ్జీవనరావు అండగలేకపోతే అసలు భారతదేశంలో ఈ కాన్స్టిట్యూషన్ యాక్సెప్ట్ అయ్యేదే కాదు. కాబట్టి అంబేద్కర్ జగ్జీవనరావు అన్నదమ్ముల్లాగా ఉండి పనిచేశారు. వీరికి తోడుగా మనకు మద్రాసు శ్రీనివాసన్ గారు కూడా సపోర్ట్గా ఉన్నారు.
తిరుపతి గారు, మీరు ఒక గొప్ప ఆలోచనతో మాల మాదిగ ఉపకులాల ఐక్య వేదికను ఏర్పాటు చేశారు. మరి వాళ్ళు ఐక్యమైతే అంటారా?
మాలలు మాదిగలు ఐక్యతగా ఉన్నప్పుడే రాజకీయ అధికారానికి కానీ ప్రభుత్వం కేటాయించిన ఫండ్స్ ను ప్రజలందరికీ అందేటట్టుగా పోరాటం చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ 30 ఏళ్ళు విడిపోయి ఉండడం ద్వారా ప్రభుత్వాలు కుట్రలు చేసి అగ్రవర్ణ ప్రభుత్వాలు మాలమాదిగలకు ఎలాంటి న్యాయం జరగకుండా వాళ్ళ కేటాయించిన డబ్బునంతా వాళ్ళే దోసేసడం జరిగింది. ఇతర డిపార్ట్మెంట్లకు పంపడం జరిగింది. ఈ మధ్యలో మన టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో 30% కమిషన్, 20% కమిషన్ గొడవ వస్తుంది. ఈ సొమ్మంతా పర్సంటేజ్ల కోసానికే తీసుకున్నారు తప్ప ఈ మాలమాదిగలకు అందడానికి కోసానికి, వాళ్ళ అభివృద్ధి కోసానికి ఏ మాత్రం కూడా ఉపయోగపడేట్టుగా చేయలేదు. మరి అవన్నీ రావాలి. షెడ్యూల్ కాస్టులు రాజకీయంగా ఎదగాలి, ఉద్యోగ పరంగా ఎదగాలి, సామాజిక పరంగా ఎదగాలి, అంటరానితనం నిర్మూలించాలి అని అంటే మాల మాది ఉపకులాలు అన్ని కలిసి ఉండి ఒకతాటిపై ఉంటే అది సక్సెస్ ఉంటది. రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని కాన్షీరామ్ లాగా రాజ్యాధికారాన్ని కూడా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటది. ఐక్యత అనేది ముఖ్యము. ఐక్యత అనేది శక్తిని ఇస్తుంది. శక్తి ఏమైతుంది అంటే ప్రభుత్వాన్ని తలవంచడానికి కోసం పనికొస్తుంది. కాబట్టి మాలా మాది ఉపకులాలు ఐక్యతగా ఉండవలసిన అవసరము చాలా ఉంది.
ఇది సమాజానికి ఉపయోగపడుతుంది, అభివృద్ధికి ఉపయోగపడుతుంది, చైతన్యానికి ఉపయోగపడుతుంది.
Thank you అండి, thank you very much.
Thank you, thank you sir,
చాలా చాలా సంతోషం అండి.
thank you very much sir.
Bojja Bikshamaiah YouTube ఛానల్కు వచ్చి మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని సమాజానికి అందించి మాల మాదిగలు, దళితులు అందరూ కూడా ఐక్యంగా ఉండాలనే మీ ఆశ, మీ ఆశయం, మీ లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ జై భీమ్.